నమస్తే అండి, నేను మీ సంజయ్ శ్రీపతి. మనం amrutasya potraaha Swami vivekananda భావజ్వాల అనే గ్రంథం గురించి తెలుసుకుంటున్నాం. లాస్ట్ వీడియోలో సిస్టర్ నివేదితకు Swami Vivekananda రాసిన లేఖ గురించి తెలుసుకున్నాం. ఈ వీడియోలో ఆదర్శ యోగి అనే చాప్టర్ గురించి తెలుసుకుందాం. ఇది లాస్ట్ వీడియో వరకు ఆయన నిజమైన మతం అంటే ఏమిటి అన్న దాని గురించి Swami Vivekananda మాటల్లో తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు విశ్వజనీన మతం ఎలా ఉంటుంది అన్న దాని గురించి Swami Vivekananda మాటలలో రకరకాల సందర్భాలలో రకరకాల వ్యక్తులకు చెప్పిన విషయాలను క్రోడీకరించి ఇక్కడ చెప్పడం జరిగింది. అందులో ఈరోజు చాప్టర్ ఆదర్శ యోగి. అన్ని రకాల మనస్సులకు నచ్చే మతధర్మాన్ని నేను వ్యాప్తి చెయ్యాలనుకుంటున్నాను. దానిలో తత్వజ్ఞానం, భావావేశం, యోగం, పనిచేసేందుకు ప్రోత్సాహం సమపాళ్లలో ఉండాలి. కళాశాలలో పనిచేసే ఆచార్యులు, శాస్త్రవేత్తలు, భౌతిక శాస్త్రజ్ఞులు వస్తే వారికి ఆ మతధర్మంలో చక్కటి హేతుబద్ధత కనిపిస్తుంది. వారికి కావలసినంత హేతుబద్ధతను అందులోంచి పొందమనండి. అయితే ఒకానొక స్థితికి చేరుకున్నాక హేతుబద్ధత నుంచి విడిపోతే తప్ప మరింత ముందుకు సాగలేమని వారు గ్రహిస్తారు. వాళ్ళు భగవంతుడికి ముక్తికి సంబంధించిన భావనలన్నీ మూఢనమ్మకాలు, వాటిని పూర్తిగా వదిలిపెట్టాలి అంటారు. నేను ఇలా జవాబిస్తాను: ఓ తత్వవేత్త గారు, మీ శరీరమే ఒక పెద్ద మూఢనమ్మకం, దాన్ని వదిలిపెట్టండి. భోజనానికి ఇంటికి వెళ్ళకండి. తత్వ విచారం చెయ్యడానికి మీ ఆచార్య పీఠానికి కూడా వెళ్ళకండి. శరీరాన్ని వదిలిపెట్టండి. అలా చెయ్యలేకపోతే ఈ భౌతికవాదాన్ని వదిలిపెట్టి పక్కన కూర్చోండి. అందుచేత ఈ ప్రపంచం అంతా ఒకటేనని, ఈ విశ్వమంతా ఒకటే పదార్థంతో తయారవుతుందని బోధించే తత్వశాస్త్రాన్ని అనుభవంలోకి తేవడం ఎలాగో కూడా మతధర్మమే చూపగలగాలి. అదేవిధంగా ఒక యోగ సాధకుడు మన ముందుకు వస్తే అతన్ని మనం ఆహ్వానించి మనస్సును విశ్లేషించే శాస్త్రాన్ని ఆచరణకు సాధ్యమయ్యే విధంగా అతడికి చూపాలి. భక్తి ఆవేశం గలవారు వస్తే మనం వారితో కలిసి కూర్చుని భగవంతుడి నామాలను తలుచుకుంటూ నవ్వు, ఏడుపు మొదలైన అన్ని భావాలను పంచుకోగలగాలి. ప్రేమ పాత్రతో నిండుగా త్రాగి వెర్రివాళ్లమైపోగలగాలి. ఉత్సాహం, శక్తి నిండిన ఒక పనిమంతుడు వస్తే మనకున్న శక్తి అతడిని కూడా తీసుకుని అతడితో పాటు పనిచెయ్యాలి. అటువంటి కలయిక విశ్వజనీన మతం అనే ఆదర్శానికి అతి దగ్గరి త్రోవ అవుతుంది. దేవుడి దయ వల్ల అందరు మనుష్యులు ఈ జ్ఞానం, భక్తి, పారవస్యం, రాజయోగం, కర్మయోగం అనే మూలతత్వాలను సమంగా నిండుగా కలిగి ఉంటే ఎంత బాగుండును. అదే నా ఆదర్శం. అటువంటి వాడే నా దృష్టిలో ఒక ఆదర్శవంతమైన పరిపూర్ణ పురుషుడు. ప్రతి వారి వ్యక్తిత్వంలోనూ ఈ మూలతత్వంలో 1-2 మాత్రమే ఉంటాయి.
వారిని నేను ఏకపక్షపు వారని, వన్ సైడెడ్ అంటాను. ఈ ప్రపంచం అటువంటి ఏకపక్షపు పురుషులతో ఇంచుమించు నిండిపోయి ఉంది. వారు ప్రయాణిస్తున్న మార్గం గురించి మాత్రమే వారికి తెలుసు. మిగిలిన మార్గాన్ని ప్రమాదకరమైనవని, దుర్భరమైనవని వారు అనుకుంటారు. ఈ నాలుగు పక్కల సమగ్రమైన సమతౌల్యాన్ని సాధించడమే నా మతాదర్శం. మనం భారతదేశంలో యోగం అంటే కలయిక లేదా సంగమం అని పిలుస్తున్న మార్గం ఒక్కటే ఈ మతాన్ని సాధించగలదు. దీన్ని ఒక పనిమంతుడు అంటే కర్మయోగి మనుష్యులకు సమస్త మానవాళికి మధ్య సంగమంగా భావిస్తాడు. తనలోని జీవాత్మ పరమాత్మల కలయికగా ఒక యోగ సాధకుడు అంటే రాజయోగి దీన్ని భావిస్తాడు. ఒక భక్తుడు ప్రేమమయుడైన భగవంతుడు తనతో సంయోగం చెందడాన్నే ఈ యోగంగా అంటే భక్తి యోగంగా భావిస్తాడు. ఒక తత్వవేత్తకు సమస్త విశ్వం యొక్క ఏకత్వమే ఈ యోగం అంటే జ్ఞానయోగం. యోగం అంటే అర్థం అదే. ఇది ఒక సంస్కృత పదం. ఈ నాలుగు విభాగాలకు సంస్కృతంలో వేర్వేరు పేర్లు ఉన్నాయి. కర్మ ద్వారా పరిపూర్ణత కోసం ప్రయత్నించే వ్యక్తిని కర్మయోగి అని పిలుస్తారు. ప్రేమ ద్వారా భగవంతుడితో సంయోగాన్ని కోరేవాణ్ణి భక్తి యోగి అని పిలుస్తారు. ప్రాణాయామాది మనోనిగ్రహ ప్రక్రియల ద్వారా అన్వేషించేవాణ్ణి రాజయోగి అని పిలుస్తారు. తత్వశాస్త్రం ద్వారా ప్రయత్నించేవాణ్ణి జ్ఞానయోగి అని పిలుస్తారు. కాబట్టి ఈ యోగి అనే మాట ఆ నాలుగు మార్గాలను తనలో ఇముడ్చుకొని ఉంది అంటూ ఆదర్శయోగి గురించి స్వామి వివేకానంద చెప్పడం జరిగింది. మనం మరొక వీడియోలో విగ్రహారాధకుడు అంటే ఎవరు అనే చాప్టర్ గురించి స్వామి వివేకానంద ఏం చెప్పారో తెలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.